పొగిడి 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 ఒక్కొక్కడైతే ఏడ్చి కూడా మరీ పొగుడుతూ ఉంటాడు. నిజంగా నిజంగా అంటాడు. వీడే ఎక్కువ గాయం చేసి ఉంటాడు. ఎదలోన గాయాలు రేపుతారురా, ఎంతో ప్రేమను పైకి చూపుతారురా. ఎదలోన గాయాలు రేపుతారురా, ఎంతో ప్రేమను పైకి చూపుతారురా. ఎవరి ప్రేమ చూసినా కలుషితమేరా, ఎవరి ప్రేమ చూసినా కలుషితమేరా. ఎవరిని గురిగా నీ వెంచుకోకురా, మనసు పెంచుకోకురా. లోకమే అరణ్య భూమిరా, మనసు లేని మనుషులే ముండ్ల పొదలురా, బ్రహ్మదండి పొదలురా. లోకమే పొరుగువారి క్షేమాన్ని ఓర్వలేరురా, పొడిచి పొడిచి మనసు విరిచి చంపుతారురా. పొరుగువారి క్షేమాన్ని ఓర్వలేరురా, పొడిచి పొడిచి మనసు విరిచి చంపుతారురా. పోయాక సానుభూతి తెలుపుతారురా. అయ్యయ్యో పాపం పాపం, ఎంత మంచోడో, ఎంత మంచిదో. పోయాక సానుభూతి తెలుపుతారురా, పొదివి పొదివి ఏడ్చి మరీ పొగడుతారురా. పొదివి పొదివి ఏడ్చి మరీ పొగడుతారురా. లోకమే అరణ్య భూ.